యోహాను సువార్త ఒకటో అధ్యాయము ముప్పై ఐదు, ముప్పై ఆరు, ముప్పై ఏడు వచనాలు చూద్దాం.
మరునాడు మరల యోహానును అతని శిష్యుల్లో ఇద్దరును నిల్చుండగా అతడు నడుచుచున్న యేసు వైపు చూచి, ఇదిగో దేవుని గొర్రెపిల్ల అని చెప్పెను. అతడు చెప్పిన మాట ఆ ఇద్దరు శిష్యులు విని యేసును వెంబడించిరి.
గట్టిగా హల్లెలూయా చెప్దామండి. తెలిసి చెప్పాడా, తెలియకుండా చెప్పాడా? ప్రాఫిట్గా చెప్పేశాడండి. ఏసైని చూడంగానే అందరూ చెప్పండి, ఏసైని చూడంగానే ఎన్నో రోజుల నుంచి పరిచయం ఉన్నట్టుగా, ఎన్నో రోజుల నుంచి తెలిసినట్టుగా, ఎప్పుడో ఇంతకుముందు I love you చెప్పినట్టుగా ఏసైని గురించి చెప్పేసరికి అలా అనిపిస్తుంది ప్రతి మనిషికి. అందుకని చాలామంది అంటారు, ఇదిగో వాళ్ళతో మాట్లాడొద్దు, ఏసై గురించి చెప్తారు నువ్వు మారిపోతావు, ఏసై గురించి చెప్తే మారిపోతావు. కారణం ఏంటంటే రెండు వేల సంవత్సరాల క్రితము లవ్ లెటర్ రాశాడండి. రాసిన వాడు ఉంటే లెటర్ ఒకటే రాశాడు అంటే కాదండి. ఆ లెటర్లో ఆ ఏమైతే శరీరం ఆయన కలిగి ఉన్నాడో, రక్తం ఆయన కలిగి ఉన్నాడో, ఏదైతే ఆయన కలిగి ఉన్నాడో, ఎవరినైతే ఆయన ప్రేమిస్తున్నాడో ఆ ప్రేమిస్తున్న వ్యక్తి కొరకు తన శరీరాన్ని, రక్తాన్ని కంప్లీట్గా ధారపోసాడు. ఆ విధంగా తన ప్రేమను చూపించాడు. మీ పక్క వాళ్ళు చెప్పండి, నిన్న మొన్న కాదు, రెండు వేల సంవత్సరాల క్రితం. కానీ అది ఎంత ఫ్రెష్ లవ్ అంటే ఈ రోజు కూడా నువ్వు ఆ ఒక వ్యక్తికి ఆయన నీ కొరకు ప్రాణం పెట్టాడు, అంత నిన్ను ప్రేమిస్తున్నాడని చెప్తే అంతే సేమ్ ఫ్రెష్ పవర్ అనేది ఆ ప్రేమ నుంచి ఎదుటి వ్యక్తిని తాకుతుందండి. ఎదుటి వ్యక్తి ఆ ప్రేమ ప్రభావానికి గురైపోవాల్సిందే. కానీ యేసుక్రీస్తు తన ప్రేమను చూపించి ఎన్ని సంవత్సరాలు అయింది? మనం ఈరోజు I love చెప్పామనుకోండి, రేపటికే I love you breakup అనమాట. ఈరోజు I love you patch up, catch up, రేపు బ్రేకప్. రెండు వేల సంవత్సరాల క్రితమే పుట్టని వ్యక్తులు కొన్ని సంవత్సరాల తర్వాత పుట్టే వ్యక్తుల గురించి కూడా ఆయన తన ప్రేమను చూపించి ఉన్నాడు. గట్టిగా హల్లెలూయా చెప్తామని. ఈ ప్రేమ అర్థం కాకపోతే నువ్వు ఎవరి జీవితాన్ని ప్రభావితం చేయలేవని. యేసుక్రీస్తు ఏమై ఉన్నాడో, ఆయన ప్రేమ ఏమైందో, ఆ ప్రేమతో ఆయన నీ కొరకు ఏం చేశాడో అన్నది నువ్వు శిష్యునిగా నేర్చుకొని దాన్ని అనుభవిస్తూ ఉంటే నువ్వు సువార్త ప్రకటించడానికి ప్రయాసపడాల్సిన అవసరం లేదు. నువ్వు నేర్చుకునే జ్ఞానమే నీ చేత ప్రయాసపడేటట్లుగా ఒత్తిడి చేస్తుంది, ప్రెజర్ చేస్తుంది. నువ్వు ఏ ఫంక్షన్కి వెళ్ళినా, ఏ ఏ టెన్షన్లో ఉన్నా, ఎక్కడ ఉన్నా సరే నువ్వు ఆయన ప్రేమను గురించి మాట్లాడకుండా ఉండలేవు. కారణం ఏంటంటే ఆ ప్రేమ నీకొక్కరికి సంబంధించిన ప్రేమ కాదు. ఆ ప్రేమ నీ బంధువులకు, మిత్రులకు, స్నేహితులకు, చివరికి నీకు అన్యాయం చేసిన వాళ్ళకు కూడా ఆయన ప్రేమ చూపించాడు. ఆ ప్రేమ నీకు అర్థం కాకపోతే ఏంటి ప్రభా నువ్వు చేసే పని, నన్ను ప్రేమించావు బాగుంది, నా శత్రువును కూడా ఎందుకు ప్రేమించావు ప్రభా, ఎంత నష్టం చేశారు అని అనుకుంటే అది మన కర్మ అండి.
యేసు ప్రభు తన ప్రేమను పోలీసు వాళ్ళకు చూపించాడు, గజ దొంగలకు చూపించాడు. మీ పక్క వాళ్ళు చూసి హలో హలో అని చెప్పండి. నీ శత్రువు కూడా, నీ శత్రువు కొరకు కూడా ప్రాణం పెట్టాడు. ఒక్క లూసిఫర్కు తప్ప, లూసిఫర్ గ్యాంగుకు తప్ప మిగిలిన మానవ జాతికి మొత్తానికి అందరి కొరకు ప్రాణం పెట్టాడండి. పుట్టి ఒక వ్యక్తి ఏం చేస్తాడో తెలియదు, కానీ అతని కొరకు ప్రాణం పెట్టేశాడు. పుట్టి ఒక వ్యక్తి మంచోడవుతాడా చెడ్డోడవుతాడా సంబంధం లేదు, కానీ ప్రాణం పెట్టేశాడు. మీ పక్క వాళ్ళతో చెప్పండి, నువ్వు ఫ్రెండ్షిప్ చేస్తే వెనక ముంద తెలుసుకునే త తెలుసుకున్న తర్వాతనే టీ తాపిస్తామండి. నువ్వు టీ తాపించాలంటే ముందు వెనక నాలుగు తరాలు చూసి వానికి టీ తాపిస్తావు. మీ పక్కన హలో, నీ కాచప్పు నీ బ్రేకప్ కదా. చిన్న తేడా వస్తే మనము కొంతమంది సైలెంట్గా సైలెంట్ అయిపోతే కొంత మాత్రం చెప్పి బ్రేకప్ చేసేస్తారండి. కానీ ప్రభుకు స్తోత్రం, క్రైస్తవునిగా క్రీస్తు ప్రేమ నీకు పరిపూర్ణంగా అర్థమవుతే, ఆయన నీకు చూపించిన ప్రేమ యొక్క విలువ నీకు అర్థమవుతే, ఆ ప్రేమను ఆ ప్రేమను గురించిన జ్ఞానాన్ని నువ్వు ప్రకటించకుండా ఉండలేవు. నీకు అర్థమవుతున్న కొద్దీ అర్థమవుతున్న కొద్దీ అర్థమవుతున్న కొద్దీ అది ఆ జ్ఞానము నిన్ను ఏం చేస్తుందంటే ఒత్తిడి చేస్తుందండి. రాత్రింబగలు తేడా లేకుండా, నీ పరిస్థితులతో సంబంధం లేకుండా, నీ సుఖంతో నీ కష్టంతో సంబంధం లేకుండా, వ్యాధితో రోగంతో సంబంధం లేకుండా, డబ్బులున్నాయా డబ్బులేవో సంబంధం లేకుండా, నువ్వు ఏ ప్రేమను గురించి అయితే జ్ఞానం కలిగి ఉన్నావో అనుభవిస్తున్నావో దాని గురించి ప్రకటించకుండా ఉండలేవు.